నిజమే, మనము క్రీస్తు వారిని అంగీకరించకముందు ప్రతి వ్యక్తి కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు, లేకపోతే ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా అడామిక్ నేచర్ను కలిగి ఉంటాడు, ఆదాము స్వభావం. కీర్తనకారుడు అందుకే అని అంటాడు, నేను పాపములోనే పుట్టాను, నా తల్లి నన్ను పాపములోనే గర్భము ధరించింది. పుట్టిన ప్రతి వ్యక్తిలో ఆ రూట్ ఏదైతే ఉందో, ఆ వేరు ఏదైతే ఉందో అది పాపపు స్వభావము. భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తిలో పాపపు స్వభావము బై బర్త్ వస్తుంది అన్న విషయము లేఖనాలు ఖచ్చితంగా తెలియజేస్తున్నాయి. ఆ రూటు పాపపు స్వభావం అయినప్పుడు పాపపు స్వభావం ఉన్న మనిషిలో నుంచి మంచి స్వభావం ఎలా వస్తుంది? మంచి ఫలాలు ఎలా వస్తాయి? మంచి జీవితం ఎలా వస్తుంది? స్వార్థము, ద్వేషము, అసూయ, కోపము.